నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలోని దుఃఖధమ్మ సుత్తం గురించి చెప్పుకుందాం. భగవానుడు ఇలా చెప్తాడు, భిక్షువులారా, భిక్షువు అన్ని దుఃఖ ధర్మాల ఉదయాన్ని అస్తమయాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. అప్పుడు అతడు కామాలను చూస్తాడు. అలా చూసినప్పుడు కామాల పట్ల గల కోరిక, కామాల పట్ల గల స్నేహం, కామాలలో మూర్ఛితుడు కావడం, కామజ్వరం నిద్రాణంగా దాగి ఉండవు. అప్పుడు అతడు లోభం, అసంతోషం, పాప, అకుశల ధర్మాలు నిద్రాణంగా దాగి ఉండని విధంగా మసులుకునే ఆచార విహారాల గురించి తెలుసుకుంటాడు. భిక్షువులారా, భిక్షువు ఏ విధంగా అన్ని దుఃఖ ధర్మాల ఉదయాన్ని అస్తమయాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. భిక్షువు ఇది రూపం, ఇది రూపం యొక్క ఉత్పత్తి, ఇది రూపం యొక్క అస్తమయం, ఇది వేదన, ఇది వేదన యొక్క ఉత్పత్తి, ఇది వేదన యొక్క అస్తమయం, ఇది సంజ్ఞ, ఇది సంజ్ఞ యొక్క ఉత్పత్తి, ఇది సంజ్ఞ యొక్క అస్తమయం, ఇవి సంస్కారాలు, ఇవి సంస్కారాల యొక్క ఉత్పత్తి, ఇది సంస్కారాల యొక్క అస్తమయం, ఇది విజ్ఞానం, ఇది విజ్ఞానం యొక్క ఉదయం, ఇది విజ్ఞానం యొక్క అస్తమయం. అంటే ఈ పంచస్కంధాలు ఎలా పుడుతూ గిడుతూ ఉన్నాయో వాటిని తెలుసుకుంటూ ఉంటాడు. అన్ని దుఃఖ ధర్మాల ఉదయాన్ని అస్తమయాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. భిక్షువులారా, కామాల పట్ల గల కోరిక, కామాల పట్ల గల స్నేహం, కామాలలో మూర్ఛితుడు కావడం, కామజ్వరం నిద్రాణంగా దాగి ఉండని విధంగా భిక్షువు కామాలను ఎలా చూస్తాడు? భిక్షువులారా, మంట లేని పొగలేని నిప్పులు నిండా ఉన్న ఒక నిప్పుల గుండం ఉందనుకోండి. అక్కడికి జీవించాలి అనుకునేవాడు, మరణించకూడదు అనుకునేవాడు, సుఖాలను కోరుకునేవాడు, దుఃఖాలను ప్రతికూలంగా తలిచేవాడు ఒకడు వస్తాడు. ఇద్దరు బలవంతులు వాణ్ణి తమ చేతులతో పట్టుకొని ఆ నిప్పుల వద్దకు పట్టుకొని పోతారు. వాడు శరీరాన్ని అటు ఇటు గింజుకుంటాడు.
అందుకు కారణం ఏంటి? అతనికి ఈ నిప్పులలో పడితే ఆ కారణంగా మరణమో మరణంతో సమానమైన దుఃఖమో కలుగుతుందని తెలిసి ఉండటం. అదేవిధంగా భిక్షువులారా, ఆ భిక్షువు కామాలను నిప్పుల గుండంగా చూస్తాడు. అలా చూడటం వలన కామాల పట్ల కొల కోరిక, కామాల పట్ల గల స్నేహం, కామాలలో మూర్ఛితుడు కావడం, కామజ్వరం ని అతనిలో నిద్రాణంగా దాగి ఉండవు. భిక్షువులారా, భిక్షువు లోభం, అసంతోషం, పాప అకుశల ధర్మాలు నిద్రాణంగా దాగి ఉండని విధంగా మసులుకునే ఆచార విహారాల గురించి ఎలా తెలుసుకుంటాడు? భిక్షువులారా, ఒకడు నిండా ముండ్లు గల ఒక అడవిలో ప్రవేశించాడు అనుకోండి. అతనికి ముందర ముండ్లే, వెనక ముండ్లే ఉంటాయి, కుడి పక్కన ముళ్ళే ఉంటాయి, ఎడం పక్కన ముళ్ళే, కింద ముళ్ళే, పైన ముళ్ళే. నాకు ఏ ముళ్ళు గుచ్చకూడదు అని అతడు ఎరుకతో ముందుకు పోవాలి, ఎరుకతో వెనుకకు పోవాలి. అదేవిధంగా భిక్షువులారా, లోకంలోని ప్రియమైనవి, అనుకూలమైనవి ఇవే అంటే అరియ వినయంలో ముండ్లు అనబడతాయి. దీన్ని తెలుసుకొని నిగ్రహాన్ని, నిగ్రహం లేకపోవడాన్ని తెలుసుకోవాలి. భిక్షువులారా, నిగ్రహం లేకపోవడం అంటే ఎలా ఉంటుంది? భిక్షువులారా, భిక్షువు ఇక్కడ ప్రియ రూపాన్ని చూసి దానిలో ఆసక్తుడు కాడు అవుతాడు. ఇంకా అప్రియ రూపాన్ని చూసి దాన్ని ద్వేషిస్తాడు. శరీరంపై ఎరుక లేకుండా పరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన అతడు చిత్త విముక్తిని ఇంకా ప్రజ్ఞ విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలియలేడు. దాని వలన అతనిలో పుట్టిన పాప అకుశల ధర్మాలు పూర్తి నిరోధాన్ని పొందవు. అదేవిధంగా నాలుకతో రుచులను చూస్తాడు, ఇంకా చెవులతో శబ్దాన్ని తెలుసుకుంటాడు, ముక్కుతో వాసనలు, శరీరంతో స్పర్శలను, మనసుతో ధమ్మాలను తెలుసుకొని ప్రియ ధమ్మంలో ఆసక్తుడు అవుతాడు, అప్రియ ధర్మాన్ని ద్వేషిస్తాడు. శరీరంపై ఎరుక లేకుండా పరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన అతడు చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలియలేడు. అంటే ఈ ఇంద్రియాల ద్వారా ఏవైనా విషయాలు సంపర్కంలోకి వస్తే ప్రియ విషయం అయితే దాంట్లో ఆనందిస్తాడు, అది ఇంకా మళ్ళీ మళ్ళీ కావాలని ఆసక్తుడవుతాడు. అది అప్రియ విషయం అయితే గనక ఇది నాకు వద్దు వద్దు, దాని పట్ల ద్వేషాన్ని పెట్టుకుంటాడు. సో ఇంద్రియ నిగ్రహం లేకపోవడం అంటే ఇలా ఉంటుంది. భిక్షువులారా, నిగ్రహంతో ఉండటం అంటే ఎలా ఉంటుంది? భిక్షువులారా, భిక్షువు ఇక్కడ ప్రియ రూపాన్ని చూసి, అంటే కంటితోటి ఏదైనా ప్రియ రూపాన్ని చూసి దానిలో ఆసక్తుడు కాదు.
అప్రియ రూపాన్ని చూసి దాన్ని ద్వేషించడు. శరీరంపై ఎరుకతో అపరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన అతడు చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. దాని వలన అతనిలో పుట్టిన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరోధాన్ని పొందుతాయి. అలాగే చెవులతోటి శబ్దాన్ని, నాలుకతోటి రుచులను, ముక్కుతోటి వాసాన్ని, శరీరంతోటి స్పర్శలను, అలాగే మనసులోని ధమ్మాలను తెలుసుకొని ప్రియ ధమ్మంలో ఆసక్తుడు కాడు, అప్రియ ధమ్మంలో ద్వేషాన్ని పెట్టుకోడు. శరీరంపై ఎరుకతో అపరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన అతడు చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. భిక్షువులారా, నిగ్రహం ఇలా ఉంటుంది. అంటే నిగ్రహంగా ఉండటం అంటే ఇది ఈ ఇంద్రియాల పట్ల ప్రియ విషయమైన అప్రియ విషయమైన ఈ శరీరంతో ఇంకా మనసుకు ఎరుకతో ఉంటూ అతడు ఉపేక్షను పెంపొందించుకుంటాడు. అలా నిగ్రహాన్ని పొందుతాడు. భిక్షువులారా, భిక్షువు అటువంటి ఆచరణతో ఆ విధంగా ఉంటూ ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఎరుక లేకపోవడం వలన బంధాన్ని కలిగించే పాప అకుశల జ్ఞాపకాలు, సంకల్పాలు పొడచూపవచ్చును. కానీ అతడు వెంటనే ఎరుకను పొంది, అంటే సతిని పొంది వాటిని తొలగిస్తాడు, నెట్టివేస్తాడు, అంతం చేస్తాడు, లేకుండా చేస్తాడు. అంటే ఎప్పుడైనా మనకి దుఃఖాన్ని కలిగించే ఆలోచనలు రావచ్చు. వెంటనే ఎరుకను పెంపొందించుకొని అనిత్య భావాన్ని పెంపొందించుకొని, ఇది కూడా అనిత్యమే, ఈ ఆలోచన ఉండటం వలన నాకు దుఃఖం పెరుగుతుంది, అందుచేత ఈ ఆలోచన ఉందని మాత్రమే నేను తెలుసుకుంటాను, ఇది నాది నేను అని తెలుసుకోను అని ఎరుకతోటి ఉంటూ అతడు దాన్ని అంతం చేస్తాడు, లేకుండా చేస్తాడు, నెట్టివేస్తాడు. భిక్షువులరా, దినమంతా ఎండలో ఉండి వేడిగా ఉన్న ఇనుప పెనంపై రెండు లేదా మూడు నీటి చుక్కలు పడ్డాయి అనుకోండి, అవి వెంటనే ఆవిరి అవుతాయి, అదృశ్యమవుతాయి. అదేవిధంగా భిక్షువులారా, భిక్షువు అటువంటి ఆచరణతో ఆ విధంగా ఉంటూ ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఎరుక లేకపోవడం వలన బంధాన్ని కలిగించే పాప అకుశల జ్ఞాపకాలు, సంకల్పాలు పొడుసుకోవచ్చును. కానీ అతడు వెంటనే ఎరుకను పొంది వాటిని వెంటనే తొలగించేస్తాడు, నెట్టివేస్తాడు, అంతం చేస్తాడు, లేకుండా చేస్తాడు. అదేవిధంగా భిక్షువులారా, భిక్షువు ఏ విధమైన ఆచార విహారాలను కలిగి ఉంటే లోభం, అసంతోషం, పాప అకుశల అకుశల ధర్మాలు స్రవించవో అటువంటి ఆచార విహారాలను తెలుసుకుంటాడు.
భిక్షువులారా, అటువంటి ఆచారాన్ని, అటువంటి విహారాన్ని కలిగి ఉన్న భిక్షువును రాజు లేదా రాజమహామాత్యుడు లేదా మిత్రుడు లేదా సలహాదారుడు లేదా అన్నదమ్ములు లేదా రక్త బంధువులు భోగాలను అంగీకరించడానికి ఆహ్వానిస్తూ, ఓయి నీవు ఈ కాషాయాన్ని ఎందుకు దించివేయవు, నీవు ముండనం చేసుకొని ఈ భిక్షాపాత్రలో అంటే భిక్షాపాత్రతో ఎందుకు తిరుగుతావు, నీవు హీన వృత్తికి తిరిగి వచ్చి అంటే గృహస్థ జీవితానికి తిరిగి వచ్చి భోగాలను అనుభవించు, పుణ్యాన్ని చేసుకో అన్నప్పటికీ ఇలాంటి ఆచరణతో ఇటువంటి విహారంతో ఉండే భిక్షువు శిక్షను వదిలి హీన వృత్తికి అంటే గృహస్థ జీవితానికి తిరిగిపోవడానికి అవకాశం లేదు. అంటే ఎరుకతో ఉంటూ అకుశల ధర్మాలు ఎప్పుడెప్పుడైతే తన మనసులో పొడి చూపుతాయో అప్పుడప్పుడు వాటిని తొలగించుకుంటూ ఉంటాడు. అటువంటి వ్యక్తి తిరిగి గృహస్థ జీవితానికి పోవడానికి అవకాశం లేదు. భిక్షువులారా, గంగా నది తూర్పుకు వంగి తూర్పుకు వాలి తూర్పుకు ప్రవహించేదిగా ఉంటుంది. అక్కడికి అనేక మంది తవ్వు గ్రోలును అంటే మట్టిని తవ్వే తవ్వుగోలు ఉంటుంది కదా, పార, దానిని బుట్టలను తీసుకొని వచ్చి మేము ఈ గంగా నదిని పడమరకు వంగేటట్లుగా, పడమరకు వాలేటట్లుగా, పడమరకు ప్రవహించేటట్లుగా చేస్తాము అంటారనుకోండి భిక్షువులారా, మీరేమనుకుంటారు? ఈ మహాజనం గంగా నది పడమరకు వంగేట్లుగా, పడమరకు వాలేట్లుగా, పడమరకు ప్రవహించేటట్లు చేయగలరా? లేదు బంతే అని భిక్షువులు సమాధానం చెప్తారు. ఎందుకు బంతే? గంగా నది తూర్పుకు వంగి తూర్పుకు వాలి తూర్పుకు ప్రవహించేదిగా ఉండటం వలన దాన్ని పడమరకు వంగేటట్లుగా, పడమరకు వాలేటట్లుగా, పడమరకు ప్రవహించేటట్లుగా చేయటం సాధ్యం కాదు. ఈ మహాజనానికి శ్రమ, అలసట మాత్రమే మిగులుతుంది. అదేవిధంగా భిక్షువులారా, అటువంటి ఆచారాన్ని, అటువంటి ఈ విహారాన్ని కలిగి ఉన్న, ఆలోచనను కలిగి ఉన్న భిక్షువును రాజు లేదా రాజమహామాత్యుడు లేదా మిత్రుడు లేదా సలహాదారుడు లేదా అన్నదమ్ములు లేదా రక్తబంధువులు భోగాలను అంగీకరించడానికి ఆహ్వానిస్తూ, ఓయి ఈ కాషాయాలు నిన్ను ఎందుకు కాల్చాలి, నీవు ముండనం చేసుకొని భిక్షాపాత్రలో ఎందుకు తిరుగుతావు, దాంతో హీన వృత్తికి తిరిగి వచ్చి అంటే గృహస్థ జీవితానికి తిరిగి వచ్చి భోగాలను అనుభవించు, పుణ్యాన్ని చేసుకో అన్నప్పటికీ ఇలాంటి ఆచరణతో ఇటువంటి విహారంతో ఉండే భిక్షువు శిక్షను వదిలి హీన వృత్తికి తిరిగిపోవడానికి అవకాశం లేదు.
సో ఈ విధంగా ఎరుకతోటి ఉంటే మన లోపల అకుశల ధర్మాలు ఉత్పన్నమైన వాటిని సాక్షిభావంతో చూస్తూ ఉంటాము. ఇది నాది, నేను అనుకోము. వాటిలో ఉన్న అనిశ్చతను గుర్తించాలి. అన్నీ కూడా అనిశ్చతే. అనిత్య భావాన్ని పెంపొందించుకోవాలి. ఆ విధంగా మనల్ని మనం పరిశుద్ధం చేసుకోవడం మొదలుపెట్టాలి. అప్పుడు ఎవరు కూడా మనల్ని వెనక్కి తీసుకెళ్ళడానికి అవకాశం లేదు. మన ఆలోచనలే మనల్ని వెనక్కి లాగుతాయి. మన ఆలోచనలే మనకి దుఃఖాన్ని పొందేలాగా చేస్తాయి. అందుచేత అకుశల పాప ధర్మాలు ఎప్పుడైతే మనసులో వస్తాయో వాటిని తెలుసుకొని ఇది మంచిది కాదు, దీనివల్ల నేను దుఃఖాన్ని పొందుతాను అని తెలుసుకొని, ఇప్పుడు మండే నిప్పుల గుండం దగ్గరికి ఎవరైనా వెళ్తారా? వెళ్ళరు కదా. అదేవిధంగా ఈ పాప అకుశల ధర్మాలు కూడా మండే అగ్నిగుండం వంటివన్నీ తెలుసుకొని వాటికి దూరంగా ఉండటానికి మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి. అప్పుడు మనం ఆ దుఃఖం నుంచి కొంచెం కొంచెంగా బయటపడతాము. ఇది ఈరోజు ప్రవచనం.